ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేటలోని ప్రభుత్వ పాఠశాలల్లో అన్ని అంశాలపై విద్యార్థులకు అవగాహన కల్పించే విధంగా శిక్షణ కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమంలో ముగింపు రోజున టీడీపీ నాయకులు పెన్నేపల్లి మాజీ సర్పంచ్ గాలి రమేష్ నాయుడు తల్లిదండ్రుల జ్ఞాపకార్థంగా విద్యార్థులకు విందు భోజనాన్ని ఏర్పాటు చేశారు.
పాఠశాలలో ప్రభుత్వ సూచన మేరకు శిక్షా సప్తాహ అనే 7 రోజుల కార్యక్రమాన్ని ప్రభుత్వం చేయమని ఆదేశించింది. ఆ కార్యక్రమంలో భాగంగా ఈరోజు చివరి రోజైన సోమవారం రోజు పిల్లలకి వనభోజనాల మాదిరి సుబుద్దీన్ భోజన్, తిథి భోజన్ అనే ఒక కార్యక్రమాన్ని చేయమని మాకు నిర్దేశించున్నారు. ఆ కార్యక్రమంలో భాగంగా పిల్లలందరికీ విందు భోజనాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ భోజనం ఏర్పాటు చేయడం కోసం మిత్రుడు పెన్నేపల్లి ఎక్స్ సర్పంచ్ గాలి రమేష్ నాయుడు గారు ఆయన సొంత నిధులతో పిల్లలకి మంచి విందు భోజనానికి కావాల్సిన అన్ని ఏర్పాట్లు చేసి వారికి భోజనాన్ని ఏర్పాటు చేశారు. మా పాఠశాల తరపు నుంచి గాలి రమేష్ నాయుడు గారికి మేము ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. పిల్లలు కూడా ఈ భోజనాన్ని ఎంతో ఎంజాయ్ చేశారు. ప్రభుత్వానికి కూడా ఒక మంచి కార్యక్రమాన్ని పెట్టి పిల్లలందరికీ ఒక మంచి విందు భోజనాన్ని ఈరోజు ఏర్పాటు చేసిన దానికి.